వెల్కమ్ టు ఆర్టీఐ తెలుగు న్యూస్ మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని కవ్వాల్ లక్ష్మీపూర్ తాండాకు చెందిన నూనె శిల్పకు పురిటి నొప్పులు రావడంతో వన్ జీరో ఎయిట్ సిబ్బందికి ఫోన్ చేసి జన్నారం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు సమయానికి ఆసుపత్రిలో సిబ్బంది ఎవరూ లేరు వన్ జీరో ఎయిట్ సిబ్బంది అర్జెంట్ అని చెప్పగా సిబ్బంది వచ్చారు కానీ వైద్యులు మాత్రం రాలేదు అందుబాటులో ఉన్న ఏఎన్ఎంలు పురుడు పోసారు దూర ప్రాంతాల నుండి వచ్చినా కూడా డాక్టర్ అందుబాటులో లేరని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గట్టిగా లక్ష్మీ మోతాము చాలా లోపల ఉంటామండి మేము డెలివరీ కేసు అని చెప్పేసి పొద్దున వస్తే మాకు ఇప్పటివరకు ఒక డాక్టర్ ఫెసిలిటీ లేదు ఒక నర్స్ లేదు నైట్ డ్యూటీ వాళ్ళు లేరు ఎవరు లేరు అండి ఏమన్నా అంటే మేము చేస్తాం కదా మేము మళ్ళీ డ్యూటీలో ఉన్నామంటున్నారు వరకు ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు ఇలా జరిగింది మేము లోకల్లో ఉన్న వాళ్ళం ఒకరి మాకు కనీసం సౌకర్యం లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఎక్స్పెక్ట్ లేకుండా మంచి వెళ్ళాలంటున్నాండి అంత దూరం వెళ్ళేసరి వద్దరు వ్యక్తికి ఏమైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ మాకు ఇక్కడ ఎలాంటి స్పెషాలిటీ లేదు ఇప్పుడే కాదు ఇదివరకు మా జనారా మండలానికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఒక పేరుకి మాత్రమే కానీ ఎవరు వచ్చినా ఒక జ్వరానికి వచ్చినా ఒక బీపీ పేషెంట్ అని ఒక హార్ట్ పేషెంట్ అని ఓడొచ్చినా వచ్చినా కానీ ఒక రెండు ట్యాబ్లెట్ ఇచ్చి మాత్రమే పంపిస్తున్నారు కానీ కనీస చికిత్స కూడా ఇవ్వట్లేదు ఒకవేళ ప్రెగ్నెంట్స్ వాళ్ళకు ఐరన్ బాటిల్స్ కోసం వస్తుంటే ఇక్కడ పడుకోవడానికి వాళ్ళకి ఐరన్ ఎక్కించడానికి కూడా కనీసంగా ఒక బెడ్స్ కూడా చక్కగా లేవండి ఇక్కడ ఒక రెండు నుంచి మూడు బెడ్స్ ఉన్నాయి ఒక వచ్చి వచ్చి ఒక ప్రెగ్నెంట్ స్టాండర్డ్ వచ్చి ఒక రెండు మూడు గంటలు వేట్ చేస్తే కానీ వాళ్ళకి ఐరన్ బాటిల్ ఎక్కలేరు మేము ఒక చాలాసార్లు వచ్చాం ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏ రియాక్షన్ లేదు ఇక్కడ ఈ విషయాన్ని మాత్రం ప్రభుత్వానికి తీసుకెళ్ళి ఒక మా జనరం మండలానికి ఒక మంచి డాక్టర్ని పెట్టి ఒక మంచి ఫెషాలిటీని కలిగిస్తారని కోరుతున్నాం మనం